న్న విజయసాయి రెడ్డి గారు ఆయన పైన వచ్చినటువంటి ఆరోపణల పైన సమాధానం చెప్పలేక మీడియా పైన అక్కడికి విచ్చేసినటువంటి విలేకరుల పైన అరే ఒరే అని మాట్లాడుతూ అనేది సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఉంది నిజంగా ఒక బాధ్యత కలిగినటువంటి ఒక పార్లమెంట్ రాజ్యసభ సభ్యుడు ఈ రకంగా ఇంత దుర్మార్గంగా ఆయన పైన స్వయంగా ఏదైతే ఆరోపణలు వచ్చినాయో ఆరోపణలు చేసింది ఎవరు మీడియా కాదు కదా సాక్షాత్తు ఈయన ఎవరైతే చెప్తా ఉన్నారో శాంతి అని ఆయన భర్తే మదన్మోహన్ అతను మదన్మోహన్ కంప్లైంట్ చేశాడు అక్కడ ఉన్నటువంటి అడోమెంట్ కమిషనర్ ఆవి సస్పెండ్ చేశారు దాని మీద విశాఖపట్నం దాకా పరిగెత్తుకెళ్ళి విశాఖపట్నంలో పెట్టి అంటే అక్కడ వాళ్ళు భయపెట్టాలనే అంతే గతంలో ఆయన వాళ్ళందరినీ ఉపయోగించుకున్నాను అనే రకంగా వాళ్ళ మీద బెదిరిస్తా ఉన్నాడు అది ఇది చాలా సిగ్గు చెట్టు ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏంటి మధ్యంతర ఎన్నికలు వస్తాయి ప్రభుత్వం పడిపోద్దా ఏం మాట్లాడుతున్నావు విజయసాయి రెడ్డి గారు చేయాల్సినటువంటి పాపాలన్నీ చేసావు చివరికి ఒక కుటుంబాన్ని రోడ్ పడేసావు దానికోసం ఇవాళ నువ్వు మీడియా వాళ్ళ మీద మీడియా ప్రతినిధుల పైన నిష్పక్షపాతంగా వార్తలు అందిస్తున్నటువంటి సంస్థల పైన సంస్థ యాజమాన్యం పైన నువ్వు మాట్లాడినటువంటి మాటలు చాలా సిగ్గుచేట్టు ఖచ్చితంగా దీన్ని మూల్యం చెల్లించుకుంటారు దాంట్లో ఎటువంటి అనుమానం లేదు ఒక్కొక్కరికి పిచ్చిపట్టి మాట్లాడుతూ ఉన్నారు మొత్తం ఉన్నాయి చిట్టాలన్నీ ఉన్నాయి ఎవరిని వదిలే సమస్య లేదు నెల రోజుల్లో ఈ రాష్ట్ర ప్రజలు కోరుకున్న పరిపాలన అందించాలని అహర్నిశలో కష్టపడుతున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్గా పవన్ కళ్యాణ్ గారు ఇవాళ యావత్ యంత్రాంగం ఇవాళ రాష్ట్రాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలని నెల రోజుల్లో పెన్షన్ ఇవాళ అతి కీలకమైనటువంటి పెన్షన్ ఎన్ని కష్టాలు ఇబ్బందులున్నా పేద ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్లో మొట్టమొదటిగా ఒకటో తారీఖునే ఇంటికి తీసుకెళ్లి పెన్షన్ ఇచ్చినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కూటమి ఇవన్నీ చూసి మీరు తట్టుకోలేకపోతా ఉన్నారు ఇవాళ దాదాపు అరవై ఐదు లక్షల పెన్షన్లు ఇంటికి తీసుకెళ్లి పెంచిన పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఏప్రిల్ మే జూన్ కూడా కలిపి అంటే ఏడు వేల రూపాయలు ఆ గ్యాప్ ఏదైందో అది కూడా కలిపి ఏడు వేల రూపాయలు ఇంటికి తీసుకెళ్లి ప్రతి ఒక్క లబ్ధిదారులకి అవ్వాతాతలకి ఆడబిడ్డలకి అందించినటువంటి ఘనత ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని అదే కాదు ఉచితంగా ఇసుక ఇవాళ ఎవరు కావాలన్నా రీచ్కి వెళ్ళి రీచ్లు అయితే ఇప్పుడు ఈ మూడు నెలలు మనకి మాన్సూన్ సీజన్ ఉంటుంది కాబట్టి రీచ్ల నుంచి తీసుకోవడానికి ఎన్జిటి వాళ్ళ అనుమతులు ఉండవు కాబట్టి స్టాక్ పాయింట్స్ ఎక్కడైతే ఆల్రెడీ నిలవ ఉన్నటువంటి ఇసుక ర్యా ఏదైతే స్టాక్ పాయింట్స్ ఉన్నాయో అక్కడికి వెళ్ళి మీరు లారీ పెట్టుకుని ఉచితంగా మీరు తీసుకెళ్ళచ్చు ఏదైతే అక్కడ తీసినటువంటి ఖర్చులు మరి నుంచి తెచ్చినటువంటి ఖర్చులు లారీ లోడింగ్ ఖర్చులు తీసుకుని మరి పట్టుకెళ్ళచ్చు ఇవాళ ఉచితంగా ఇస్తుంది ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం మూడు నెలల తర్వాత రీచ్లన్నీ ఓపెన్ అవుతాయి అక్టోబర్ నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి అనుమతులతో కూడుకున్నటువంటి రీచ్లన్నీ ఓపెన్ చేస్తారు అప్పుడు అంతా కూడా ఫ్రీగా ఎక్కడికైతే అక్కడ మనం తీసుకెళ్లేదానికి అవకాశం ఉంటుంది ఇవాళ ఫ్రీగా ఇసుకిచ్చినటువంటి ఘనత తెలుగుదేశం లాస్ట్ ఐదు సంవత్సరాలు దోచుకున్నారు ఇసుకలో వేల కోట్లు ఏడు వేల కోట్ల పైన ఈ ఇసుకలో దోచుకున్నది ఇది లెక్కల ప్రకారం అధికార లెక్కల ప్రకారం ఇంకా అనధికారికంగా పెద్ద ఎత్తున ఉంది ఇల్లీగల్ మైనింగ్ జరిగింది ఇల్లీగల్ దోపిడీ జరిగింది అది పొరలోనే అవన్నీ కూడా బయటపెడతాం ఎవరు దీని అనుకున్నారు వాళ్ళందరూ కూడా బయటకు వస్తారు ఖచ్చితంగా ఇవాళ విజయసాయి రెడ్డి గారు ఇక్కడ బందర్లో ఒక పేరు నాని గారు ఉన్నాడు ఇక ఆయన అయితే ఎక్కడి నుంచో దిగి వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు నెల రోజుల్లో ఏమీ చేయలేదట నీ కళ్ళు పోయినాయా లేకపోతే ఆయన కామంతో ఆయన కళ్ళు మూసిపోయినాయి విజయసాయిరెడ్డి గారు నీకు దేంతో మూసిపోయిందో చూసుకో ఒకసారి డబ్బు మద్దతు మూసిపోయిందేమో మొత్తం లాగుతాం బయటికి నీ ఆస్తులు మొత్తం వివరాలన్నీ మా దగ్గర ఉన్నాయి కట్టలున్నాయి రేపు ఖచ్చితంగా వీటన్నిటి మీద ఎంక్వైరీలు జరుగుతాయి నీ ఎక్కడ దాచినా మొత్తం కూడా బయటికి తెస్తారు కళ్ళు మూసుకుపోయి మాట్లాడుతున్నాం ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడిపోయినని గారు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడకపోతే తగిన బుద్ధి చెప్పారు ప్రజలు ఇంకా సిగ్గురాల సిగ్గు శరం లేకుండా బయలుదేరుతున్నారు ఇవాళ ఇసకి ఇచ్చాం ఇవాళ డిఎస్సి కండక్ట్ చేయబోతున్నాం పెన్షన్స్ ఇచ్చాం మీరు అక్రమంగా దోచుకోవాలన్నటువంటి ఇళ్ళ ఇళ్ళు పట్టాలన్నీ కూడా దోచుకోవాలని మీరు ప్రయత్నం చేశారే భూహక్కు చట్టం ఇవాళ దాన్ని రద్దు చేస్తున్నాం ఈ భూహక్కు చట్టం ద్వారా మన ఆస్తులు మన దగ్గర ఉండవంట మన ఇంటి డాక్యుమెంట్స్ జెరాక్స్ కాపీ మన దగ్గర ఉంటుందంట ఒరిజినల్స్ అన్ని వాళ్ళ దగ్గర ఉంటాయి అంట అవి తీసుకెళ్లి వాళ్ళ అప్పులు తాకట్టు పెట్టేసే పరిస్థితి అవకాశం కూడా ఉంది ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ పెట్టేశారు చాలా అసలు మన భూముల మీద ఏదన్నా లీగల్ గా ఫైట్ చేయాలన్నా మన చేతుల్లో ఉండదు దాన్ని మొత్తం దాన్ని అధికారిని ప్రైవేట్ వన్ పెట్టుకుంటారంట గతంలో ఏదైనా ప్రాబ్లం వస్తే మనం ఎంఆర్ఓ చెప్తాం కలెక్టర్ గారు చెప్తాం అక్కడ కూడా పరిష్కారం కాకపోతే కింద కోర్టుకు వెళ్ళి పోరాటం చేస్తాం ఇంకా ఇవేం లేవు ఎవరినో ఒక సొంత ప్రైవేట్ మనిషిని పెట్టుకుంటారు అడ్డగా దోచేస్తారు ఎవరైనా వెళ్ళి అంటే సెటిల్ చేస్తారు సెటిల్ చేయకపోతే కోర్టుకు వెళ్ళడానికి కూడా దిక్కు